సంగారెడ్డిలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ర్యాలీ. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఐబీ నుండి కొత్త బస్టాండ్ వరకు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ ఆధ్వర్యంలో జరిగిన నిరసన ర్యాలీలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు గోకుల్ కృష్ణ, సురేందర్, జిల్లా అధ్యక్షులు పట్లోళ్ల మల్లికార్జున్ పాటిల్, ముఖ్య సలహాదారులు చంద్రయ్య స్వామి, కార్యదర్శి సుధాకర్ గౌడ్, శ్రీనివాస్, శాలివాహన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు సాయిలు, జిల్లా మహిళా కమిటీ అధ్యక్షురాలు మంజుల గౌడ్, ప్రధాన కార్యదర్శి వీరమణి, అధికార ప్రతినిధి మంగగౌడ్, కార్యదర్శి మానస యువజన విభాగ అధ్యక్షులు జావేద్, సదాశివపేట మండల అధ్యక్షుడు కుమ్మరి గోపాల్, జరాసంఘం మండల అధ్యక్షుడు శివకుమార్, భద్రప్ప, సంగమేష్, ఆంజనేయులు, బీసీ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సంఘం జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నుంచి వచ్చినటువంటి మన వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రభుగౌడ్ గారు, అట్లాగే జిల్లా అధ్యక్షులు మల్లికార్జున్ పాటిల్, అట్లాగే బీసీ నాయకులు మన సాయిల్ గారు, మహిళా అధ్యక్షులు మంగమ్మ గారు, మంజులమ్మ గారు, ఈ విధంగా అందరూ కూడా ఈ బీసీ ర్యాలీలో పాల్గొని బీసీ ర్యాలీని విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అట్లాగే మరి రాష్ట్ర ప్రభుత్వము బీసీలను మరి ఎదిగేలా ఒక జీవో నంబర్ 9ను, స్థానిక సంస్థలకు అనుకూలంగా ఉన్నటువంటి జీవో నంబర్ 9ను తీసుకొని మరి అసెంబ్లీలో పెట్టి అఖిల పక్షాలు అందరినీ కూడా కలుపుకొని ఆ జీవోను గవర్నర్ పంపినట్లయితే అక్కడ పంపించిన తర్వాత కూడా మరి గవర్నర్ యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పటికీ 6 నెలలు గడిచిపోయినాయి. అంటే పరోక్షంగా ఈ 6 నెలలు గడిచిపోయిన జీవోలు గవర్నర్ దగ్గర పెండింగ్ ఉంటే అవి పరోక్షంగా పాస్ అయినట్లే లెక్క. కానీ అవేం పట్టించుకోకుండా హైకోర్టు కూడా ఈరోజు జీవో నంబర్ 9 కొట్టివేస్తూ ఉత్తర్వులు జారీ చేసి మరి బీసీలకు అన్యాయం చేసిందిగా మేమందరం భావించాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క జీవో నంబర్ను 9ను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరోసారి పునఃపరిశీలన చేసి కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి సహకరించి సుప్రీంకోర్టులో కూడా మరి ఈ జీవో నంబర్ను పాస్ చేసి బీసీలకు స్థానిక సంస్థలలో మరి న్యాయం చేసినట్లయితే బీసీలందరూ ఎదగడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి జై బీసీ.
అన్యాయం ఎంత జరుగుతుందంటే మనకు ముద్ద ఇచ్చి నోటి బదులు తీసుకొచ్చి కూడా తీసేస్తున్నారు. సో మనకి ఇచ్చిన 42% రిజర్వేషన్ వాళ్ళు ఇవ్వాలి, లేకపోతే గడ్డి పరకలన్నీ కలిసి ఏనుగును కట్టేసినట్టు మా బీసీలంతా ఐక్యమై మేము ఉన్న 56 మెంబర్స్ 56% కూడా అందరినీ ఏకతాటి పైన తీసుకొచ్చి అందరినీ సునామీలాగా ముంచేస్తాము. ఒకవేళ రిజర్వేషన్ 9 మాకు జీవో అమలు చేయకుంటే రోడ్లపై ధర్నాలు చేస్తాము. అన్ని విధాలా చేసి మాకు రావాల్సినటువంటి 42% రిజర్వేషన్లు మేము తీసుకుంటాం. జై బీసీ, జై
బీసీ అందరూ జై జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
నేడు ఆర్ కృష్ణయ్య, జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య పిలుపు మేరకు మన సంగారెడ్డి జిల్లాలో ఆయన పిలుపు మేరకు మేము ర్యాలీగా నిర్వహించడం జరిగింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో అన్ని రకాల సర్వేలు చేసి బీసీలను 56%గా గుర్తించారు. ఆ 56% రిజర్వేషన్ను ప్రభుత్వము GOMS 9 ద్వారా తీసుకురావడం జరిగింది. కొన్ని అగ్రకులాల వాళ్ళు మా బీసీలను అడ్డుతొక్కడం కోసం మా యొక్క GOMS నంబర్ను ఛాలెంజ్ చేస్తూ కోర్టులో ఇది చేయడం జరిగింది. మరి మెజార్టీ ప్రజలైన మేము మాకు రిజర్వేషన్లు కల్పించడం మా వెనుకబాటుతనాన్ని గుర్తించి మాకు రిజర్వేషన్లు కల్పిస్తే కొన్ని అగ్రవాల కులాల వాళ్ళు మమ్మల్ని అడ్డుకోవడం ఇది సమంజసం కాదు. ఎందుకంటే భారతదేశంలో మెజార్టీలు ఓబీసీలుగానే ఉన్నాం. మేము ఇంకా రాజ్యాధికారాన్ని దాదాపుగా ఒక 70-80 కులాలు ఇంకా ఒక వార్డు మెంబర్ కూడా కాలేము మేము. కాలేని వాళ్ళు చాలా కులాలు ఉన్నాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వము 42% రిజర్వేషన్లు కల్పిస్తే నేడు అగ్రకులాల వాళ్ళు కోర్టులో కేసేసి ఏదో రాజ్యాంగంలో 70 ఏళ్ళ నాడు ఏదో తీర్పిచ్చిండ్రు, ఆ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము 50% మించొద్దు అంటే ఆ రోజు 70 కోట్ల మంది ఉంటే ఈరోజు రాష్ట్రంలో భారతదేశంలో 142 కోట్ల జనాభా ఉంది. మరి అలాంటి సందర్భంలో ఆ జీవోను పట్టుకొని
దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, అయ్యా మా 42% రిజర్వేషన్ని మీరు అమలు చేసే విధంగా మీరు చర్యలు తీసుకొని పునరాలోచన చేస్తారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దయచేసి 14 తారీఖు నాడు బంద్కు పిలిపించినాము. ఆ బంద్ను విజయవంతం చేయాలని ప్రతి బీసీ సోదరులకు, బీసీ సోదరిమణులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. బీసీలంతా చులకనైపోయినరు. ఇలా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, అసెంబ్లీ స్థాయి, పార్లమెంట్ స్థాయి దాకా కూడా ఇలా బీసీలు అసెంబ్లీకి పార్లమెంటుకు పోయి చట్టసభల్లో కూర్చునే అవకాశము ఓట్ బ్యాంకు బీసీలది ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు మరవద్దని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. జై బీసీ!